Greeshma's Guidance స్వాగతం. ఇక్కడ ఒక స్త్రీ ఒక్కసారిగా నీ వైపు చూసిందంటే ఆ క్షణం నీ హృదయాన్ని కదిలించేస్తుంది. ఆ చూపులో ప్రేమ ఉందా, లేదా కేవలం ఆత్మీయత, లేదా గౌరవమా? చాలామంది ఈ చూపును తప్పుగా అర్థం చేసుకుని బాధపడతారు. ఈ వీడియోలో ఒక స్త్రీ చూపు వెనుక దాగిన నిజం, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మగవాళ్ళు ఆ ఒక్క చూపును ప్రేమగా అర్థం చేసుకుంటారు. కానీ ఆ చూపు వెనుక చాలా కారణాలు ఉండవచ్చు. అది కేవలం గౌరవం కావచ్చు, జిజ్ఞాస కావచ్చు, లేదా యాదృచ్ఛికంగా కలిసిన కళ్ళు మాత్రమే కావచ్చు. దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే నీ హృదయం తరువాత గాయపడేది ఖాయం. ఆమె చూపు నీ దృష్టిని ఆకర్షించినా తడబడిపోకు. నువ్వు అసహజంగా ప్రవర్తిస్తే నీపై ఆమెకున్న మంచి అభిప్రాయం తగ్గిపోతుంది. ప్రశాంతంగా, సహజంగా ఉండే ధైర్యమే ఆకర్షణలో మొదటి మెట్టు. ఆ క్షణాన్ని గౌరవంగా అనుభవించు. ఏ నిజమైన సంబంధమైనా నమ్మకంతో మొదలవుతుంది. ప్రేమ మాటలు చెప్పే ముందు స్నేహంతో దగ్గర కావాలి. స్నేహం అనేది అర్థం చేసుకునే ఒక వేదిక. స్నేహం బలపడితేనే ప్రేమ సజావుగా కొనసాగుతుంది. ఒక స్త్రీ నీ వైపు చూసిందంటే వెంటనే దగ్గర కావాలని ప్రయత్నించవద్దు. ప్రతి ఒక్కరికి వారి వ్యక్తిగత హద్దులు ఉంటాయి. ప్రతి ఒక్కరి వ్యక్తిగత స్థలాన్ని గౌరవించాలి. ఆమెకు సౌకర్యంగా అనిపించేలా దూరంగా ఉండు. ఇది నీ పరిపక్వతను చూపిస్తుంది. ఆమె చూపులు నిజమైన ఆసక్తి చూపిస్తున్నాయా అన్నది చిన్న సంకేతాల్లో దాగి ఉంటుంది. సున్నితమైన చిరునవ్వు, కన్నుల్లో మృదుత్వం, సహజమైన చర్చల్లో ఆసక్తి, ఇలా ఉంటే అది మంచి సంకేతం. ఇవి లేనప్పుడు ఊహల్లోనికి వెళ్ళిపోకూడదు.
ఒక్క చూపు వల్లే అనవసర ఊహలు మొదలవుతాయి. ఆమె నన్ను ఇష్టపడుతుందా అనే ప్రశ్నలు మనసును తికమక పెడతాయి. ఇలా ఆలోచించడం కంటే సహజంగా వదిలి సమయం గడిచే కొద్దీ అన్నీ స్పష్టమవుతాయి. ఒక స్త్రీతో గౌరవంగా ప్రవర్తించడం ప్రేమ కన్నా ముందే గెలుస్తుంది. నిజమైన గౌరవం అనేది మాటల కన్నా లోతైన ప్రభావం చూపిస్తుంది. ఆమె నీ స్వభావంలో అది చూస్తే నీపై నమ్మకం పెరుగుతుంది. నీ భావాలు చెప్పే ముందు సరైన సమయం కోసం వేచి చూడాలి. ముందు నువ్వు ఆమె మనసులో స్థానం సంపాదించాలి. తొందరగా చెప్పిన ప్రేమ దూరాన్ని పెంచుతుంది. సరైన సమయానికి చెప్పిన మాటలే హృదయాన్ని తాకుతాయి. ఒక స్త్రీ చూపులు నీ మనసును కదిలిస్తే తొందరపడకు. ప్రేమ చూపుల్లో మొదలవుతుంది కానీ నమ్మకంతో పెరుగుతుంది. గౌరవం, స్నేహం, సమయం ఇవన్నీ కలిసినప్పుడే ప్రేమ అర్థవంతమవుతుంది. మీకు నా సలహాలు ఉపయోగకరం అనిపిస్తే I follow your good tips అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోలు చూడాలంటే గ్రీష్మాస్ గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేస్తే మీ హృదయానికి దగ్గరైన కథలు ప్రతివారం మూడు వస్తూనే ఉంటాయి. నన్ను, నా మాటలను ఇంతగా ప్రేమిస్తున్న నా యూట్యూబ్ కుటుంబానికి మనసు లోతుల్లోంచి కృతజ్ఞతలు.